అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ ముస్లిం సోదరి సోదరీమణులారా, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం నమాజ్ చేసేటప్పుడు ఫస్ట్గా చదివేది surah fatiha. ఆ surah fatiha యొక్క తెలుగులో అర్థం ఏంటో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి నమాజ్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా surah fatiha చదువుతారు. ఒకవేళ surah fatiha చదవనిచో ఆ నమాజ్ అంగీకరింపబడదు. surah fatiha చదవని నమాజే పూర్తిగా అంగీకరింపబడదని ప్రవక్త వారు తెలియజేశారు. అయితే surah fatiha యొక్క అర్థం ఏంటి? నమాజ్లో ప్రతి నమాజ్లో, ప్రతి ఫర్జ్ నమాజ్లో, సున్నత్ నమాజ్లో, నఫిల్ నమాజ్లో, ఏ నమాజ్లో అయినా కూడా మనం surah fatiha తప్పనిసరిగా చదువుతాం కదా. ఇంతకీ దాని అర్థం తెలియని వారు కూడా కొంతమంది అయినా ఉండే ఉంటారు కదా, వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇన్షాల్లా నేను ఖురాన్ కూడా పూర్తిగా చదివి వినిపించాలని మీకు అనుకుంటున్నాను ఇన్షాల్లా. surah fatiha ఖురాన్లోని ఫస్ట్ సూరా, ఇది మొదటి సూరా. ఓకే. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ప్రశంసలు పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సమస్త లోకాలకు పోషకుడు. అర్ రహమానిర్ రహీం. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు. మాలికి యౌమిద్దీన్. ప్రతిఫల దినానికి అంటే ప్రళయ దినానికి యజమాని. ఇయ్యాక నఅబుదు వయ్యాక నస్తఈన్. మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్జిస్తున్నాము. ఇహ్దినస్ సిరాతల్ ముస్తకీం. మాకు రుజుమార్గం సన్మార్గం చూపించు. సిరాతల్లజీనా అన్అమ్తా అలైహిం గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్. నీవు అనుగ్రహించిన వారి మార్గం, నీ ఆగ్రహానికి గురి కాని వారి, అపమార్గానికి లోను కాని వారి మార్గం మాకు చూపు అని surah fatiha యొక్క అర్థం. అయితే ప్రశంసలు పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి, ఆయన సమస్త లోకాలకు పోషకుడు అని మనం ప్రతి నమాజ్లో చదువుతున్నాం కదా. మరి అలా చదివిన తర్వాత కూడా ప్రశంసలు పొగడ్తలు కానీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి అంటూనే షిర్కు కూడా చేస్తున్నారు కొంతమంది. ఇది ఎంత మహాపాపం, ఇది ఒకసారి ఆలోచించండి. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అని అల్లాహ్ను మనం ఎంతగానో పొగుడుతున్నప్పటికీ కూడా ఏ నోటితో అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాను పొగుడుతున్నామో అదే నోటితో మళ్ళీ సమాధుల దగ్గరికి, దర్గా దగ్గరికి వెళ్ళి వారికి మొక్కుబడులు చేస్తున్నారు. అది ఎంతటి మహాఘోరమైన పాపం అంటే అది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అసలే క్షమించను అని చెప్తున్నాడు.
మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్జిస్తున్నాము అని కూడా ఇక్కడ వచ్చింది. అయితే మరి సహాయం కోసం అల్లాహ్ను మాత్రమే ఆరాధిస్తున్నామా అంటే చాలామంది తన కష్ట సమయంలో మొక్కుకుంటున్నారు, ఫలానా దర్గాకు వెళ్తాను, నాకు ఈ సమస్య తీరిపోతే, నా ఈ ఆరోగ్యం నయమైపోతే ఫలానా కాడికి వెళ్తాను నేను అని మొక్కుబడులుకుంటున్నారు. ఇది ఇస్లాంలో పూర్తిగా హరాం. ఇస్లాంలో దీనికి ఎలాంటి చోటు లేదు. అల్లా సుబ్హానాహు వతఆలా దీన్ని అసలే క్షమించడు. మాకు రుజుమార్గం సన్మార్గం చూపించు అల్లా సుబ్హానాహు వతఆలా అని కూడా surah fatihaలో అంటున్నాం కదా. మనకు అల్లా సుబ్హానాహు వతఆలా హిదాయత్ ఇస్తాడు, కానీ దాన్ని మనం సరిగ్గా సద్వినియోగం చేసుకోము. మన చెడు ఆలోచనల వైపు మనం మరలకూడదు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. రోజుకొకసారైనా 10 నిమిషాలైనా ఖురాన్ చదివే ప్రయత్నం చేయాలి. ఎన్నో గంటలు మొబైల్ చూస్తూ ఉంటున్నారు చాలామంది. మొబైల్లో కూడా చాలామంది చెప్తున్నారు బయాన్లు, ఇస్తమాల్లో చెప్తున్నారు. అదైనా వినుకుంటూ మీరు డ్రైవింగ్లో ఉన్నా అది వినుకుంటూ డ్రైవింగ్ చేయొచ్చు. మీరు ఇంట్లో ఏమన్నా చిన్న ఆడవారు ఇంట్లో వంట చేస్తున్నప్పుడు కూడా ఆ వీడియోలు వినుకుంటూ వంట చేయొచ్చు. సమయాన్ని అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇస్లాం జ్ఞానం కొత్తగా నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. షిర్కుకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి, ముఖ్యంగా ఆడవారే. ఎందుకంటే ఆడవారి ఎంకరేజ్మెంట్ వల్లనే కదా మగవారు కూడా అక్కడికి వస్తున్నారు. ఆడవారే కనుక నేను రాను, నేను అసలుకే రాను, నేను అది చెయ్యను, ఇది ఇస్లాంలో హరాం అని చెప్తే ఆటోమేటిక్గా మగవారు కూడా అక్కడికి వెళ్ళడం బంద్ అవుతారు, వెళ్ళకుండా ఉంటారు. ఆ తర్వాత కుటుంబం మొత్తం సఫలీకృతం అయ్యే ఛాన్స్ ఉంది, అందరూ కుటుంబంలో మారే ఛాన్స్ ఉంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా షిర్కుకు మాత్రం చేయకండి. నీవు అనుగ్రహించిన వారి మార్గం, నీ ఆగ్రహానికి గురి కాని వారి, అపమార్గానికి లోను కాని వారి మార్గం చూపు. అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క కోపానికి గురి కాకుండా చూడమని అందులో ప్రాధేయపడుతున్నాం కదా. మరి షిర్కు చేస్తే నేను క్షమించను అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనకు తెలియజేశారు. షిర్కు చేస్తూనే మళ్ళీ నమాజ్ చేస్తూనే అది ఎలా వర్కౌట్ అవుతుంది? అందుకని దయచేసి సోదర సోదరి మండలారా, ఎట్టి పరిస్థితుల్లోనూ షిర్కు చేయకండి. దర్గాలకు వెళ్ళకండి, సమాధుల దగ్గరికి వెళ్ళకండి. అల్లాహ్ ఒక్కడే అని మన అందరికీ తెలుసు. తెలిసినా కూడా దీన్ని కొందరు 5 పూట్ల నమాజ్ చేయకుండా, ఆచరించకుండా చేస్తున్నారు. మీరు ఫస్ట్ మీ పాపముల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, రక్షించుకోండి. మిమ్మల్ని మీరు కాకుండా ఇంకెవ్వరూ రక్షించలేరు, కాపాడుకోలేరు పాప పనుల నుండి. అందుకని షిర్కుకు దూరంగా ఉండండి. ఎవరైనా షిర్కు ఇన్వైట్ చేసినట్లయితే అస్సలు వెళ్ళకండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.